సంతోష్ గారు చూడండి, ఇప్పుడు పెట్టిన మనం 2 నిమిషాలు, కరెక్ట్ 2 నిమిషాలు సుమారు అవుతుంది.
అవును. అవును. ఆ!
ఇప్పుడు 5 వచ్చాయి చూడండి.
వస్తూనే ఉన్నాయి అవి.
ఇంకా పెరుగుతున్న వాటి చూడండి ఎంత హెవీగా ఉన్నాయంటే మీరు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటే చాలా బాగుంటుంది.
మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
ప్రస్తుతం మనం మరిపెడ మండలం పురుషోత్తయగూడెం గ్రామంలో ఉన్నాం. నూకల అభినయ్ రెడ్డి గారి తోటలో ఉన్నాము. ఇది ఆకర్ష్ ME పేస్ట్. దీంట్లో ఆల్రెడీ మనము 10 ml fipronil 5% SC కలుపుకున్న పేస్ట్ ఇది 250 గ్రామ్స్లో సార్ తోటలో ఈరోజు డెమో చేస్తున్నాము. మనతో పాటు సంతోష్ గారు ఉన్నారు, కేర్ టేకర్. చూడండి, 1 నుండి 2 గ్రాములు పెట్టుకున్నాం. ఇది ఆకర్ష్ ME పేస్ట్ పండుగ సమస్యకి ఇది నివారణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మనం ఇది పెట్టిన తర్వాత ఇక్కడ దరిదాపులో ఉన్న పండుగలన్నీ వచ్చి దీన్ని తినేసి చచ్చిపోతాయి. దీంట్లో మనం ఆల్రెడీ ఫిప్రోనిల్ కలిపాం కాబట్టి మనది ప్యూర్ ఆర్గానిక్.
హ్మ్. హ్మ్.
దాని ద్వారా ఇది తినేసి ఎంత దూరంలో వెళ్ళిపోయినా చచ్చిపోతాయి. దగ్గర దగ్గర ఈ ఏరియాలో అంటే ప్రతి చెట్టుకు 1 గ్రామ్ చొప్పున పెట్టుకుంటే ఒక ఎకరికి ఒక 250 గ్రామ్స్ సరిపోతుంది.
ఒక ఎకరా.
మూడు సార్లు యూజ్ చేసుకుంటే కనుక దాదాపు పండు ఈగ నుండి మనం బయటపడవచ్చు, పండుగ నివారణ మొత్తం చేసుకోవచ్చు.
హ్మ్.
కాయపుచ్చు అనేది లేకుండా 100% మంచి క్వాలిటీ తోటి ఫ్రూట్ తీసుకోవచ్చు మనం.
హ్మ్.
దాదాపుగా 3 దఫాలుగా వాడుకుంటే చాలా బాగుంటుంది. 30 రోజులు పనిచేస్తుంది మన మందు.
హ్మ్.
ఇక్కడికి వచ్చి తినేసి చచ్చిపోతాయి. వేరే చోట వేరే 2-3 చెట్లు పెడదాం రండి. మీరు కొద్దిసేపు ఆగి వచ్చి మానిటర్ చేయండి, మీకు తెలుస్తుంది.
ఆ!
అంటే ఇప్పుడే పెట్టాం కదా, దగ్గర దగ్గర మెల్లగా ఫెర్మోన్స్ రిలీజ్ చేసినాక తెలిసిపోతూ ఉంటుంది మనకు ఏ మోతాదులో వస్తున్నాయి రాదా అది అనేది. అంటే ఉధృత ఎలా ఎక్కువ ఉంటే కనుక ఎక్కువ శాతం వస్తాయి, తక్కువ ఉంటే కొంచెం 1, 2 అట్లా వస్తాయి. ఎక్కువ పడ్డాయి అనుకోండి, 4-5 కంటే ఎక్కువ పడితే చాలా పెద్దగా ఉందని ఇమ్మీడియట్గా మనం యాక్షన్ తీసుకొని పెట్టుకుంటే కనుక బయటపడతాం. సంతోష్ గారు, మనం పెట్టాము, జస్ట్ 2 మినిట్స్ కూడా అవ్వట్లేదు.
అవును. అవును.
ఒక్కసారి చూడండి, ఆల్రెడీ పండుగ వచ్చి తినడం స్టార్ట్ చేసేసింది. లైవ్లో చూస్తూనే ఉన్నారు మీరు ఇప్పుడు రిజల్ట్.
హ్మ్.
చెప్పడం కాదు, మనం చేసి చూపిస్తున్నాము.
కనబడతాయి.
మన ప్రోడక్ట్లో ఎలాంటి విషయం ఉన్నది మీరు క్లియర్గా చూస్తున్నారు, ఇప్పుడు లైవ్లో చూస్తున్నారు.
ఆ! ఆ!
ఇంకొస్తే ఆగితే ఇప్పుడు అది ఇక్కడే తినేసి చచ్చిపోతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది, దాని పని కూడా అయిపోయింది. ఇప్పుడు ఇమీడియట్గా మీరు యాక్షన్ తీసుకుంటే చాలా బాగుంటుంది.
సరే.
సంతోష్ గారు చూడండి, ఇప్పుడు పెట్టిన మనం 2 నిమిషాలు, కరెక్ట్ 2 నిమిషాలు సుమారు అవుతుంది.
అవును. అవును. ఆ!
ఇప్పుడు 5 వచ్చాయి చూడండి. ఇక్కడ కూడా ఉంది చూడండి,
ఈడ కూడా ఒకటుంది. వస్తూనే ఉన్నాయి అవి.
ఇంకా పెరుగుతున్న వాటి చూడండి ఎంత హెవీగా ఉన్నాయంటే మీరు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే మీరు ఎక్కడ చూడలేరు, ఎందుకంటే డైరెక్ట్ మీకు ఒకటి చూపిస్తున్నాం, చెప్పడం కాదు మనం.
ఆ! లైవ్‌లోనే మంచిగా డైరెక్ట్‌గా కనబడుతుందది.
చాలా హెవీ మోతాదులో ఉందండి మీకు ఇప్పుడు. అంటే ఉధృత ఎక్కువ ఉంది తోటలో, మన తోటలో.
అవును. ఆ!
కంపల్సరీగా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటే మీరు కాయపుచ్చు నుండి బయటపడతారు. ఆల్రెడీ ఫ్రూట్ స్టార్ట్ అయిపోయింది. చాలా పెద్ద పెద్ద కాయలు కూడా ఉన్నాయి. మన సుమారు ఒక 150-200 గ్రాముల దాకా అయిపోయినాయి కాయలు.
అవును.
సో చూడండి ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి చూడండి, 5 అయిపోయినాయి, ఇంకోటి వస్తుంది చూడండి, ఆరోది వచ్చేసింది.
ఆ! ఆరోది ఇప్పుడు.
Thank you so much అండి. Thanks.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.